అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం నమో నారాయణ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. పడుకునే ముందు కల్లుపుని ఈ చోటున పెట్టి చూడండి, ఎంత తీసినా తరగని ఆదాయం, ధనం మీ సొంతమవుతుంది. ఈరోజు ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒకవేళ మిస్ అయ్యారు అంటే మాత్రం ఇలాంటి అవకాశం మళ్లీ రాదు. చాలామందికి అప్పుల బాధలు, డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తీర్చడానికి మాకు ఎక్కువ సమయం లేదు, డబ్బు మాకు చాలా అర్జెంట్ అవసరం ఉంది, దాని గురించి ఒక వీడియో చేయమని చెప్పేసి చాలామంది అయితే ఛానల్లో అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్లిపోదాం. ఈ వీడియో డబ్బుకు సంబంధించినటువంటి వీడియో. ఇది ఒక ధనవంతుల పరిహారం. అంటే ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారి నిత్య జీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతులను చూసి మనం ఎప్పుడూ కూడా అనుకుంటూనే ఉంటాం, వీళ్ళు దగ్గర మాత్రమే ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ల దగ్గర ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ల లైఫ్ ఎంత లగ్జరీగా ఉంటుంది, ఎంత లగ్జరీగా తిరుగుతారో, అలాగే ఎంతగా ఖర్చు పెడతారో, అయినా కూడా ఇంత డబ్బు వీళ్ల దగ్గరికి ఎలా వస్తుంది అని మనందరం కూడా అనుకుంటూనే ఉంటాం. అలాగే జుట్టు పీకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పరిహారం ఏంటి అంటే గనక చాలా సింపుల్గా ఉంటుంది. విన్నా అంటే నిజంగా మీరు కూడా ఆశ్చర్యపోతారు, ఏంటి ఇంత సింపుల్ పరిహారం చేస్తే ఇంత ధనమా, ఇంత సింపుల్ రెమెడీ చేస్తారా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. అస్సలు పోవటమే కాదు, ఇది విన్నాక ఇప్పటికి ఇప్పుడే ఈ రోజు నైట్ ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అలాంటి పరిహారమే మనం ఇప్పుడు చెప్పుకోబోయేది. ఈ పరిహారం ఏమిటంటే కల్లుపుతో చేసే ఒక చిన్న పరిహారం. ఈ కల్లుపుతో రాత్రిపూట పడుకునే ముందు మీరు చేసే ఒక చిన్న పరిహారం ఇది. ఈ పరిహారాన్ని ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంతకు ముందు కూడా కల్లుపుతో కొన్ని పరిహారాలు అనేది మనం చెప్పుకున్నాం, వాటిని కూడా మంచి రెస్పాండ్ అనేది వచ్చింది. ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చేయాలి. అది కూడా మీరు పడుకుంటాం, నిద్రలోకి వెళ్తామన్నప్పుడు మాత్రమే ఏం చేయాలి అన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. ఈ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే చాలా మంది అడుగుతూ ఉంటారు ఇలాంటి పరిహారాలు గురించి చెప్పినప్పుడు పీరియడ్స్ లో ఉన్న ఇప్పుడు చేసుకోవచ్చా లేదా అని, అలాగే నాన్ వెజ్ తిన్నాము ఈ రోజు చేసుకోవచ్చా లేదా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి అయితే ఎలాంటి పట్టింపులు ఏమీ లేవు. పీరియడ్స్ లో ఉన్న నాన్ వెజ్ చక్కగా ఏ రోజైనా ఎవరైనా సరే, చిన్నపిల్లల అయినా సరే ఈ పరిహారం ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఈ పరిహారము కల్లుపు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చేయాలని గుర్తుంచుకోండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చేయము, ఎక పడుకుంటామన్నప్పుడు మాత్రమే చేయాలి. ఈ కల్లుపు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటువంటి కల్లుపు పరిహారం అన్నమాట. ఈ కలిపి పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాము. కానీ ఏంటంటే చాలా మందికి జరిగింది, ఇంకొంతమందికి ఏంటంటే వారి గ్రహస్థితిలో కాని పరిస్థితుల కాని అనుకోని కారణంగా అనుకూలించని సమయాలు అనేవి కొన్ని ఉంటాయి. అటువంటి వారు మాకు ఇంకా దొరకలేదు, నేను చేశాను బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు ఇప్పుడు మేము చెప్పబోయే ఈ కళ్లకు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. 100% రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కల్లుపుని లక్ష్మీ కటాక్షంగా చెప్పుకుంటారు.
కల్లుప్పు జయలక్ష్మి కటాక్షం పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంగా ఆకర్షించే శక్తి కూడా కల్లుపుకి ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైతే మీరు కల్లుపులు వాడుతూనే ఉంటారో అక్కడ లక్ష్మీ రూపంగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తెష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒకే ఒక చిన్న పరిహారం ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో కల్లుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాళ్ళు బిజినెస్ చేసే స్థలములో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్లో కానీ అలాగే పెద్ద షాప్స్లో గాని షాపింగ్ మాల్స్లో గాని ఇలా ఉంటాయి కదా, అక్కడ ఎంట్రన్స్లోని ఒక జాడి నిండా కూడా కల్లుపుని పెడుతుంటారు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో కూడా కల్లుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కాని దేనికైనా కూడా ఈ కల్లుపు ధనవంతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. మేము వాళ్ళని కలిసినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం డబ్బు సంపాదించడం, డబ్బుని ఆకర్షించడం, డబ్బుని అట్రాక్ట్ చేయడం ఇంత తేలికని మాకే తెలియలేదు. అందుకే ఈ పరిహారాన్ని మీ అందరికీ కూడా అందించాలని మీతో ఈ రోజు మేము ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో చాలామంది బాధలు పడుతూనే ఉన్నారు. కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటున్నారు. అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే ఈ వీడియోని ఈ పరిహారం మోస్ట్ ఇంపార్టెంట్ అని ముందే చెప్పాను. ఇంకా వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే రాత్రిపూట పడుకునే ముందు మాత్రమే ఇలా చేయాల్సి ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా మీరు ఇంట్లో చేయగలిగితే ఒక ఈజీ పరిహారం అంటే మీ ఇంట్లో హాల్లో చేసేటటువంటి ఒక చిన్న పరిహారం. ఇంటి హాల్లో మీరందరూ కూడా అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తూ ఉంటారు కదా, అక్కడ ఫ్లవర్ వాదులు అవి పెడుతూ ఉంటారు. ఆ ఫ్లవర్ వాజేలో మంచి మంచి ఫ్లవర్స్ అన్ని అందంగా కనిపించడానికి ఫ్లవర్స్ అన్ని పెడుతూ ఉంటారు కదా. ఆ ఫ్లవర్ వాళ్ళు ఏదైతే ఉందో అక్కడ ఫ్లవర్ వాస్ పెట్టడానికి కింద ఉపయోగించే వాస్ అన్నమాట. అవి పెంగానివి గాని ప్లాస్టిక్ గాని మట్టితో చేసిన గాని ఇంకా కొంతమందికి ఇత్తడి సిల్వర్ ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. వారిని మీరు ఏం చేస్తారంటే వాటి అడుగు బాగానే ఖాళీగా ఉండే ప్రదేశంలో గల్లుపు వేసి ఫ్లవర్స్ పెట్టేస్తూ ఉండండి. ధనవంతులు ఇలానే ప్రతిరోజు చేస్తూ ఉంటారు. బాగా వ్యాపారం నడిచేవారు రోజుకు ఒకసారి మారుస్తారు, ఇంకొంతమంది వారానికి ఒకసారి మారుస్తారు. ఇలా మీరు వీలును బట్టి మార్చుకోండి. ఇలా ఫ్లవర్ వాజ్ అడుగు బాగానే గల్లుపుని వేసి ఉంచుతారు. అంటే షోకేస్లో, అలమరాల్లో ఇంకా సెల్ఫ్లో ఎన్ని ఫ్లవర్ వాస్లైతే మీరు పెడతారో వాటి అన్నిటిలో కూడా అడుగు బాగానే కల్లుప్పు వేసి పైన ఫ్లవర్స్ పెడతారన్నమాట. అంతేకాకుండా కల్లుపుతో పాటుగా 4 లేదా 5 మిరియాలు కూడా ఈ కల్లుపులో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. కల్లుపు అనేది డబ్బులు చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. కల్లుపుతో ఎన్నో పరిహారాలు గురించి మీకు తెలుసు. మేము చెప్పిన ఈ పరిహారం అయితే స్వయంగా ధనవంతులు చెప్పింది. ఇది నిజంగా మాకు ఆశ్చర్యం అనిపించింది. మీరు రాత్రి పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాదులు పెట్టారో వాటన్నిటిలో కూడా ఫ్లవర్స్ తీసేసి అడుగుల భాగంలో కలుకి వేసి అలాగే 5 మిరియాలు కూడా వేసి మళ్లీ ఫ్లవర్స్ ని యథావిధిగా పెట్టేయండి. ఇది ఎవరు చూడకుండా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. ఈ కల్లుపు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం. అలాగే బెడ్రూంలో కూడా ఒక చిన్న గెన్నెలో కాని లేదా చిన్న ప్రమిదలో కాని కల్లుపు వేసి మంచం కింద కూడా పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసి పెడతాం లేదా క్లోజ్ చేసి ఉంచుదాం కాబట్టి అక్కడ నెగటివ్ ఎనర్జీ కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఈ కల్లుపు అనేది లాగేసి బెడ్రూమ్ మొత్తం నింపేస్తుంది. అంతటి శక్తి ఈ కలుపుకుంది. అందుకే ఈ రోజు రాత్రి మీరు పడుకునే ముందు కల్లుపుని మీ మంచం కింద పెట్టండి. దీన్ని రహస్యంగా చేయండి. అంతేకాకుండా ఎన్ని బెడ్రూమ్స్ లో ఉంటే అన్ని బెడ్రూమ్స్ లోను మంచం కింద ఒక చిన్న ప్రమిదలో కల్లుపుడి వేసి మంచం కింద పెట్టేయండి. అలాగే చాలామంది బెడ్రూమ్స్ లో చాలా ఫ్లవర్ వదులు అనేవి పెడుతూ ఉంటారు కదా, అక్కడ కూడా ఆ ఫ్లవర్ వాజ్ అడుగు బాగాన కల్లుపు.
చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి అవకాశం అనేది లేకుండా పోతుంది. ఒకవేళ వచ్చినా మీరు అన్ని చోట్ల కూడా కల్లుప్పు పెట్టారు కాబట్టి ఎక్కడికక్కడ ఆ లేటు వైబ్రేషన్స్ మొత్తం ఆ కల్లుప్పు లాగేసుకుంటుంది. అప్పుడు మీ ఇంట్లో అన్ని పాజిటివ్ వైస్ ఉంటాయి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో తీస్తే వేసుకుని కూర్చుంటుంది. డబ్బు రావడానికి వచ్చిన డబ్బు నిలకడగా ఉండటానికి, మీ తరగతి సొంతం అవడానికి ఈ కల్లుప్పు పరిహారం బాగా పనిచేస్తుంది. అంటే మనీని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంతటి శక్తి కరిపుటి ఉంది. అలాగే మీ ఇంట్లో ఉన్న బీరువాలు కింద కూడా మీరు ఈ గల్లుకు పరిహారం చేసుకోవచ్చు. అంటే సాధారణంగా మీరు వెనుక బీరువాలని వాడుతూ ఉంటారు కదా అని కూడా అంటూ ఉంటారు. కానీ చాలా మంది ఎప్పటినుంచో కూడా వాడుతున్నారు కాబట్టి దాని కింద కూడా చిన్న పరిధిలో గరుకు వేసి ఉంచండి. అందులో 5 మిరియాలు కూడా వేసి పెట్టండి. అలా కనుక పెట్టినట్లయితే ధనాన్ని ఎక్కువగా ఆకర్షించి బీరువాలో ధన సమస్య అనేది లేకుండా పోతుంది. ధనం ఎప్పుడూ కూడా తరగదు అన్నమాట. ఎటువైపు నుంచి ఒకవైపు ధనం అన్నది మీ బీరువాలోకి ఇలా వచ్చి చేరుతుంది. ఇక్కడ మేము చెప్పిన ఈ 3 ప్లేస్లలో కనుక మీరు ఈ గల్యకు పరిహారాన్ని ఈ రాత్రి పడుకునే ముందు చేసి చూడండి. ధనాభివృద్ధి ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. వాడిన ఎంత తీసినా కూడా తరగని డబ్బు మీకు వచ్చి చేరుతుంది. ధనాభివృద్ధికి ఇలా చేశారు అంటే ఇకపైన మీకు ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఉండవు. ధనం అనేది నీకు వస్తూనే ఉంటుంది. అది ఎటువైపు నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. ఏదో ఒక వైపు నుంచి మాత్రం డబ్బు వస్తూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా వచ్చి మీ బీరువాలో, మీ లాకరులో, మీ అలమరాల్లో చేరుతూనే ఉంటుంది. డబ్బు మీ దగ్గర లేదు అనే బాధక పడే సమస్య ఉండదు. అలాగే బాధపడే అవసరం కూడా ఉండదు. అనవసరమైన ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే చాలా మంది ఎంత సంపాదించినా కూడా అనవసరమైన ఖర్చులు పెడుతూనే ఉంటారు. డబ్బు అవసరం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ రహస్య కల్లుపు పరిహారాలు చేసుకుని ఈ రాత్రి చేసి చూడండి. రేపటి నుంచి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీ కల్లారా మీరే